మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలు, గిరిజనులు అందరూ కూడా చూపించాలని చెప్పేసి సిపిఎం పార్టీ అభ్యర్థి పాచిపెంట అప్పలనరసను సుత్తి కొడవలి చుక్క గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సుత్తి నక్షత్రానికి,
సుత్తి కొడవలి నక్షత్రం, సుత్తి
మన ఓటు
సుత్తి కొడవలి నక్షత్రానికి
కొడవలి నక్షత్రం గుర్తుకే
సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓట్లు,
వెయ్యాలి వెయ్యాలి
మనం వేయాలి వేయాలి
సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓట్లు.
వేయాలి వేయాలి,
వెయ్యాలి వెయ్యాలి,
పాచిపెంట అప్పలనరసయ్య గారిని మనం గెలిపించుకుందాం.
గెలిపించుకోవాలి గెలిపించుకోవాలి.
గెలిపించుకుందాం గెలిపించుకుందాం.
గిరిజన మేధావి, విద్యార్థి, యువజన, కార్మిక, కర్షక యావత్తు ప్రజానికం ఇప్పటికైనా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈరోజు రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో సిపిఎం పార్టీ గెలుపొందితే ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే ఆదివాసులు ఉన్నారో ఆదివాసులకి ఉన్నటువంటి జీవో నెంబర్ త్రీ ఇప్పటికే సుప్రీంకోర్టు రద్దు చేసింది. దాన్ని మేము అమలు చేసేలాగా పెద్ద ఎత్తున మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాం. డిమాండ్ చేసేదానికి ఖచ్చితంగా గిరిజనులు అండగా ఉంటాం. అదే కాదు, ఈరోజు అనేక పోరాటాలు ఈరోజు సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు నిర్వహిస్తుంది. ఆ ప్రజా సంఘాలు నిర్వహించిన భాగంలో ఈరోజు anganwadi, ASHA, mid day meal, మధ్యతరగతి ఉద్యోగులు అందరికీ ఈరోజు న్యాయం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ కేంద్ర ప్రభుత్వం మొత్తం కార్మిక వర్గాన్ని, కర్షకులు అందరినీ ఈరోజు మొత్తం వీళ్ళందరినీ తుంగలో తొక్కేయాలని, తీసేయాలని చెప్పి ఒక పక్క ఆలోచన చేస్తుంది. వాళ్ళకి అందరికీ అండగా మేము ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా మొత్తం గిరిజన ప్రజానికం, మేధావులు, విద్యార్థులు అందరూ ఆలోచన చేయాలి. అందుకనే ఈ సందర్భంగా మేము విన్నవిస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మొత్తం అన్ని ఈ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవో నెంబర్ త్రీని రద్దు చేసింది. అదే కాకుండా మొత్తం ఏవైతే ప్రభుత్వ సంస్థలు ఉన్నాయో ఈరోజు స్టీల్ ప్లాంట్, డాక్ యార్డ్, మొత్తం ప్రభుత్వ సంస్థలన్నీ ఈరోజు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దాన్ని ప్రైవేటీకరణ విధానాల్ని ఆపాలని చెప్పి గత దశాబ్దాల కాలం నుంచి ఈరోజు సిపిఎం పార్టీ కార్మికులకి అండగా ఈరోజు మేము పోరాటాలు నిర్వహిస్తున్నాం. అదే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం అటవీ ప్రాంతాన్ని నూతన అటవీ పాలసీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి ప్రైవేటు వాళ్ళకి దారదత్తం చేయాలని చెప్పి ఆదాని అంబానీలకి అప్పగించాలని చెప్పి చూస్తుంది. అందులో భాగమే చింతాపల్లి ప్రాంతంలో బా ఆ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్టుని నిర్మిస్తుంటే పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆందోళనలో భాగమే ఆగింది. భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు పొంచి ఉంది. అదే కాకుండా గిరిజన మేధావులు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పటికే ఇప్పుడున్నటువంటి పాలక పక్షాలు, ప్రతిపక్షాలు ఈరోజు ఎలక్షన్లో పోటీ చేస్తున్నాయి. మందు, మద్యం, డబ్బు మొత్తం వెదజల్లి ఈరోజు మేము గెలవాలని చెప్పి చూస్తుంది. కేంద్రంలో మళ్ళీ బీజేపీ ప్రభుత్వం వస్తే ఇప్పటికే ఎంపీలు అలానే లడ్డా ఆ, కేంద్ర అధ్య అంటే బీజేపీ అధ్యక్షులు వారు చెప్తున్నారు, ఎంపీలు చెప్తున్నారు, మేము నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాం, అలానే ముందుగా ఎవరైతే క్రిస్టియన్స్, దళితులు, గిరిజనులు ఉన్నారో వాళ్ళకి మొత్తం చట్టాలన్నీ మార్చేస్తాం, రాజ్యాంగం మార్చేసి ఐదో ఆరు షెడ్యూల్ని తీసేస్తామని చెప్పి ఈరోజు ఆలోచన చేస్తుంది. అందుకని ఇప్పటికైనా మనం గిరిజన మేధావులు, విద్యార్థులందరూ మేలుకోకపోతే మ- ప్రమాదం పొంచి ఉంది. గిరిజనుల మెడ మీద కత్తి వేసింది. అందుకనే రేపు రాబోయే కాలంలో జరిగేటటువంటి ఎన్నికల్లో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అందరూ మనం ఓటేసి వాళ్ళని మనం ఆ ఓటు ద్వారానే వాళ్ళని ఓడించాలి. మనం ఎవరైతే ఇండియా కూటమిలో ఉన్న భాగంలో ఉన్నారో అటువంటి అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి ప్రజలకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గ్రామాల్లోకి వెళ్తే ప్రజలు ఏమంటున్నారు? ఎవరికి ఓటేస్తా ఉంటున్నారు?
గ్రామాల్లో ఈరోజు వెళ్తే పెద్ద ఎత్తున ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మేము ఖచ్చితంగా భవిష్యత్తులో పోరాటం చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ, అందులో భాగమే ఈరోజు సిపిఎం అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళని మేము గెలిపిస్తామని చెప్పి గ్రామాల్లో యూత్, యువకులు, గిరిజనులు ఈరోజు చెప్తున్నారు.
గిరిజన ప్రజలు కానీ ఆదివాసీలంతా కూడా గ్రామాల్లో మేమంతా కూడా సిపిఎం పార్టీ అభ్యర్థి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే ఓటు వేస్తామని చెప్పేసి అందరూ చెప్తున్నారు.